మంచి వ్యక్తి, సహాయశీలి, స్నేహపాత్రుడు అయినటువంటి సాహిత్యవేత్త. ఎక్స్రే సాహిత్య సాంస్కృతిక సంస్థే కాదు, ఒక సాహిత్య పత్రిక ఎక్స్రేని విశిష్టంగా నడిపినటువంటి శ్రీ కొల్లూరి సూర్యనారాయణమూర్తి భౌతికంగా ఇక లేకున్నా అందరికీ కూడా సాహితీ ప్రియులందరికీ చిరస్మరణీయుడిగా ఆయనకి సహృదయ నివాళి అర్పిస్తూ, కొత్త గళాలకి ఒక గొడుగుగా, ముఖ్యంగా మినీ కవిత్వానికి ఆ జెండాని ఒక మినీ కవితా విప్లవ విశిష్ట సభగా నిర్వహించడంలో ఎంతో కృషి చేసినటువంటి కొల్లూరి అమలాపురంలో పుట్టినటువంటి వాడు. నాకు దాదాపు ఐదు దశాబ్దాలుగా ఆ పరిచయం ఉన్నటువంటి ఆ వ్యక్తి, అరవై ఆరేళ్ల వ్యక్తి భౌతికంగా లేకున్నా తను చేసినటువంటి సాహిత్య సేవలు అమలాపురంలోని మేము మినీ కవితా విప్లవం అనేటువంటి సాహిత్య సభే కాదు, అటు సరసం వేదిక మీద చేసినటువంటి సాహిత్య సంస్థలు, ముఖ్యంగా సంస్కృతి సమాఖ్యని రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శిగా అప్పుడు ఆ ఉమ్మడి తూర్పుగోదావరి అప్పుడు ఆ అందులో తను కూడా ఒక విశిష్టమైనటువంటి పాత్ర వహించినటువంటి వాడు. ముఖ్యంగా ఎప్పటి వరకు లేనటువంటిది తూర్పుగోదావరి జిల్లా కవులు రచయితల కళాకారుల యొక్క ఆ దర్శిని దాన్ని రూపొందించడంలో ముందడుగు వేసి, అయితే అనివార్య కారణాల వల్ల తను మద్రాసు వెళ్ళిపోవడంతో నేనే దానికి ఆ సంపాదకీయం రాస్తూ దాన్ని ప్రచురణ స్వీకరించడం డాక్టర్ పిఎస్ శర్మ గారితో కలిసి ఆ విధంగా అటువంటి విశిష్టమైనటువంటిది జయప్రకాష్ నారాయణ గారు, డాక్టర్ చ చంద్రశేఖర్ ఇప్పుడు కలెక్టర్ ఆవిష్కరణ, ఇవన్నీ ఒక ఎత్తు అయితే డాక్టర్ అద్దేపల్లి కూడా దాన్ని అటువంటి విశిష్ట కార్యక్రమానికి తొలి శ్రీకారం చుట్టినందుకు మా అభినందించడం ఎప్పుడూ మరవలేంది. ఎక్స్రే పత్రిక నడుపుతూనే ఎక్స్రే అవార్డ్స్ తోటి అందరినీ కూడా ప్రోత్సహించి కొత్త గళాలకు అండగా నిలిచినటువంటి స్నేహకాంతుల ఒక జ్ఞాపకాల వెలుగుల్ని పంచినటువంటి వాడు. మృతుడిగా లేడనుకోవడం ఒక బాధాకరమైన విషయం. ఆ ప్రాణదీపం ఆరిపోయినా ఆ ఎక్స్రే సాహితీ కాంతులు, సేవా దీప్తులు ఎప్పటికీ కూడా తను నిర్వహించినటువంటి అంజలి సాంస్కృతిక పత్రిక అయినా, చిరంజీవి పత్రిక అప్పుడు విజయబాపినీడి దానికి ఉపసంపాదకుడిగా చేసినటువంటి సేవల్లోనైనా, ముఖ్యంగా మాకు అమలాపురం నుంచి ముందు బిజినెస్, తర్వాత బ్యాంకు, పత్రిక, ఇటు సాహితీ రంగాల్లో, సేవా రంగాల్లో, ఇలా లయన్స్ క్లబ్ ముఖ్యంగా విజయవాడ, నేను లయన్స్గా కూడా నలభై ఐదేళ్ళు ఉన్న దాంట్లో తను కూడా అక్కడ విజయవాడ లయన్స్కి ఒక ఉత్తేజంగా ఉండడం, అంతేకాకుండా వాకర్స్ వాకర్స్లో కూడా మేము సహమేట్లమే. అటువంటి విశిష్టమైనటువంటి వ్యక్తిత్వం, పలు రంగాల్లో తనదైన ప్రతిభను కనిపించిన వాడు కనుక ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా ఉంటాడు. ముఖ్యంగా జన్మభూమి, నెల్లెలా వెన్నెల ఈ కవి సమ్మేళనాలు, అలాగే ఈ కవితా పురస్కారాలకి చేయడం, నన్ను ఒక్కటే మటుకు అనేవాడు పాపం, ఎప్పుడూ ఎప్పటి నుంచో అనుబంధంతో ఒక్కసారి పంపించరేమిటి, దేనికి పంపించరేంటి అని పాపం ఎంతో ఆప్యాయంగా స్నేహశీలంగా చేస్తూ మీకున్నటువంటి ఆ సర్కిల్కి ఎందుకు ఉపయోగించుకోరు అనడం, ఆ విధంగా ఎన్నో సలహాలు ఇచ్చేవాడు పాపం. మంచి వ్యక్తిత్వం, మంచి స్నేహశీలి. ఈ దేశాన్ని మళ్ళీ బళ్ళో వెయ్యాలి అన్నటువంటి ఒక విశిష్టమైన కవిత్వం ఎప్పటికీ కూడా చిరస్మరణీయం. అది కొల్లూరి గళం. ఈ దేశాన్ని మళ్ళీ బళ్ళో వేయాలి నిజంగానే అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడంటే ఎంత సంస్కరణశీలిగా, ఎంత ఉన్నత మార్గాన్ని తీసుకున్న మంచి వ్యక్తిత్వాలన వెనక నుంచి పోట్లు పొడుస్తూ వెనక్కి లాగేటువంటి దేశ యొక్క ఔన్నత్యాన్ని కుంగదీసే వాళ్ళు ఉన్నంతప్పుడు మనం మళ్ళీ దేశాన్ని నిజాయితీ పరులో బరిలో వేయాలి అనిపిస్తుంది. అటువంటి ఆ విశిష్టమైనటువంటి భావ వ్యక్తీకరణ ఎక్స్రే కొల్లూరిగా విశిష్టమైనటువంటి మా మా కొల్లూరికి ఆత్మశాంతి కోరుతూ సహృదయ నివాళి అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.